Hi, welcome back to our channel SaRiGaMaLu. ఇది నా గుండె చప్పుడు. నేను భవాని. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు ఆంధ్ర స్పెషల్ మటన్ ములక్కాయ కర్రీ చేసి చూపిస్తానండి. ముప్పావు కేజీ మటన్ తీసుకున్నాము, ఒక రెండు ములక్కాయలు యాడ్ చేసామన్నమాట. సరే, ఇది ఇందులో ప్రత్యేకత ఏముంది అని అనుకుంటారేమో. ఆంధ్రాలో కలగలుపు కూరలు చాలా ప్రత్యేకమని ఎప్పుడు చెప్తూ ఉంటాను. అన్ని చోట్ల అలా వండుతారని అనిపించడం లేదు నాకు. ఇక్కడ మాత్రం ఎక్కువ చూస్తూ ఉంటాం అన్నమాట. సరే, ఈ కలగలుపు కూరలు ఎందుకు, అసలు నాన్ వెజ్లో వెజ్ చేయటం ఏంటి అని అనుకుంటారు కదా. ఇందులో ఏంటంటే కొన్ని రకాల పోషకాలని మనం ఎన్హాన్స్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ములక్కాయ అనేసరికల్లా మనం ఏమనుకుంటాం, అందులో ఐరన్ చాలా ఎక్కువ ఉంటుంది అది ఇది అని చెప్పేసి అనుకుంటాం. అలాగే మీట్లో ఏముంటుంది, మాంసకృత్తులు ఎక్కువ, మనం హై ప్రోటీన్ ఇది తినాలి, పిల్లలు ఎదిగే వయసులో ఉండే పిల్లలు తినాలి, ఇలా అంతా అనుకుంటాం కదా, ఎనర్జీ ఎక్కువ ఉంటుంది అది ఇదనని. దాంతో ఒక్కోసారి ఏమవుతుందంటే అదే పనిగా నాన్ వెజ్ తినాలంటే కూడా కొందరు అంత లైక్ చేయరు. ఎక్కువ మసాలాలు కడుపులోకి వెళ్తుంటాయి, బీపీలు అన్నీ పెరుగుతూ ఉంటాయి. మసాలా అనగానే అందులో అన్ని దినుసులు వేస్తాం కదండి, అలా బీపీ అలాంటివన్నీ పెరుగుతూ ఉంటాయి, ఇబ్బంది హెల్త్కి అని అనుకున్నప్పుడు ఏం చేయొచ్చు అంటే కొన్ని రకాల మసాలాలు తగ్గించుకుని వాటి స్థానంలో మనం ఈ కూరగాయలను యాడ్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఒకవేళ నాన్ వెజ్ ఎక్కువగా తినడం వలన హాని జరుగుతుంది అనే భావన నుంచి బయట మనం బయటపడవచ్చు అనమాట. చూస్తున్నారు కదా కర్రీ నేను ఎలా వండుతున్నాను. ముందుగా ఆయిల్లో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు మగ్గించాను. తర్వాత మటన్ వేసుకున్నాను. ఆ మటన్లో నీరంతా ఎగిరిపోయే వరకు ఉంచి ఉప్పు కారం వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి ధనియాలు జీలకర్ర కొంచెం లవంగాలు దాల్చిన చెక్క అన్నీ వేసి పేస్ట్ చేసుకున్నాను. ఈ మసాలా ఏంటంటే ఎప్పటికప్పుడు తయారు చేసుకుంటేనే ఫ్రెష్గా ఉంటుంది. అది మిక్సీలో వేసుకుని పట్టుకుని ఆ మసాలా అంతా కూడా ఇదిగో ఇవన్నీ అన్నమాట. అల్లం వెల్లుల్లి జీలకర్ర ధనియాలన్నీ వేసుకుని దాన్ని ఫ్రెష్గానే అలాగా కూరలో మనం వాడుకోవాలి. తగినంత వేసుకోవాలి ఆ కూరకు తగినంత. తర్వాత బాగా కలిపి కొంచెం ఒక రెండు నిమిషాలు మగ్గించిన తర్వాత ఆ పచ్చికారం వాసన అంతా పోవాలన్నమాట. కారం వేసిన తర్వాత కొంచెంసేపు ఉంటేనే కారం వాసన పోతుంది. తర్వాత ఎసరు వేసుకోవాలి. ముక్క ములిగేంత వరకు మనం నీళ్ళు పోసుకుంటే ఆ మీట్ చాలా బాగా ఉడుకుతుంది అనమాట. తక్కువ తక్కువ నీళ్ళు పోసుకోకూడదు, ఇది పూర్తిగా ఉడకకపోతే మంచిది కాదు హెల్త్కి. ఇక అలా ఎసరు పోసిన తర్వాత ఎసరు మసులుతూ ఉండగా క్లీన్ చేసి పెట్టుకున్న ములక్కాయలు కోసి మనం ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇవి ఇక మెల్లగా మగ్గుతూ ఉంటాయి. దీన్ని కాసేపు ఒక ఐదు పది నిమిషాలు హైలో పెట్టుకోవచ్చు. తర్వాత మళ్ళీ వెంటనే సిమ్లో పెట్టుకుని మెల్లగా మగ్గించుకోవాలన్నమాట దగ్గరకు అయ్యే వరకు. అది మగ్గే లోపల టమాటా చారు చేసుకుందాము. టమాటాలు ఉడికించి అందులో జీలకర్ర మిరియాలు కొంచెం ఎల్లుల్లిపాయలు ఎండుమిరపకాయలు చింతపండు కాస్తంత ఉప్పు అన్నీ వేసాను. కొత్తిమీర కరివేపాకు కూడా వేసాను. వేసి అదంతా మిక్సీ పట్టి తాలింపు వేసుకుని ఆ తాలింపులో కొంచెం వాటర్ యాడ్ చేసి దాంతోపాటు ఇది ఏదైతే మనం టమాటా ప్యూరీ అంతా చేసామో అవన్నీ వేసి మసిలించడం అనమాట. ఈ టమాటా చారు చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్. కొంచెం పంచదార వేసామంటే రుచి ఇంకా పెరుగుతుంది అనమాట. ఈ మటన్ కర్రీకి చాలా మంచి కాంబినేషన్ టమాటా రసం అనేది. ఇదిగో చూడండి, దగ్గరకు వచ్చేసింది. ఇలా పూర్తిగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. అలానే మరీ అంటిగిరిపోయేంత అక్కర్లేదు. ఈ పదంలో ఉన్నంగా కట్టేస్తే సరిపోతుంది. ఈ గిన్నె వేడికి, ఇది ఏఎంసీ గిన్నె కదా, ఏమవుతుంది చాలా ఎక్కువ హీట్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి తర్వాత కూడా హీటు ఉండడం వల్ల ఇంకా బాగా దగ్గరకు వస్తుంది అనమాట. ఇక కొత్తిమీర చల్లుకొని కొంచెం గరం మసాలా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా ఇక్కడ గరం మసాలా వేయలేదు, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే వేసాను కాబట్టి నాకు అది సరిపోతుంది అనిపించింది. ఎందుకంటే కూరగాయలు కలిపాం కదా, ఎక్కువ మసాలాలు అవసరం పడదు. అందులో ఏం గిన్నెలు వండితే అసలే పడదు అనమాట. మరి నచ్చిందా మీకు ఈ వంటకం? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.